Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు చేసే తప్పు ఏంటో చెబుతాను విను, దీనివల్లే నీకు బాధలు కలుగుతున్నాయి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారో అని మన సాయినాథుని మాటల్లోనే విందాం. మన బాబాగారు ఏది చెప్పినా, ఏది అయితే ఆయన మనకు అనుగ్రహించినా అది మన మంచి కోసమే, అది మన భవిష్యత్తులో మంచి బాటగా మనల్ని మంచి స్థాయిలో తీసుకెళ్లేదానికి బాబాగారు మనల్ని ఆశీర్వాదంగా చెప్తూ ఉంటాడండి. వీటిని మనం పాటించినప్పుడు మన జీవితం అనేది బాగుంటుంది. మనం ఏదైతే సాధించాలి అనుకుంటామో ఆ లక్ష్యాన్ని సాధించవచ్చు. అలాగే మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికలు కూడా తీరుతాయన్నమాట. సాయినాథుని ఆశీర్వాదానికి మించిన ఇంకా అంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పండి. బాబాగారు మామూలుగానే ఊరకనే ఆయన ఆయన్ని ప్రసన్నమైపోతారు. మనం ఆయన్ని పిలవగానే ఆయన బిడ్డలు అని చెప్పి వచ్చేస్తారు. అలాంటి ఆయన్ని మనం భక్తితో, నమ్మకంతో, ఆయన్ని ఓపికతో ఎదురు చూస్తూ, ఆయన నమ్మకాన్ని మనం పరీక్షించకుండా ఆయన మీద నమ్మకం పెట్టి మనం ఎదురు చూసినప్పుడు తప్పకుండా మన కోరికలు అనేవి తీరుతాయి. దానికి సంబంధించి ఈ వీడియోలో మనం చాలామంది ఏంటి అంటే మన కోరికలు తీరలేదని డిసప్పాయింట్ అయిపోయి ఇంకా జీవితమే లేదు, ఏదైతే నాకు జరగలేదు ఇంకా అది జరగనే జరగదు అనే ఒక మైండ్ సెట్కి అనేది వచ్చేస్తాం అనమాట. ఇది అస్సలు అసలు కరెక్ట్ అనేది కాదు. ఎందువల్లంటే మనకు ఏది ఇవ్వాలి, మనకు ఏది కావాలి అని చెప్పి ఆల్రెడీ రాసి పెట్టేసి ఉంటుంది. ఇది జరగాలి అంటే అది జరిగే తీరుతుందన్నమాట. ఇది జరగకూడదు, ఇది నీకు చెడ్డది, ఇది దీనివల్ల నీకు మంచి జరగదు అన్నప్పుడు అది మనకి రాదు. మనం ఊహించనివి జరుగుతూ ఉంటాయి. మనం మంచి కోరుకుంటే మనకు చెడు ఎదురయ్యి మనకు నష్టం అనేది కూడా జరుగుతుంది. అది మన కర్మలు, మన దోషాలు, వీటి వల్ల కూడా మనకు అలాంటి చెడు ప్రభావం అనేది కూడా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనం రాలేదు, మనకు జరగలేదు, మనం అనుకున్నది నెరవేరలేదు అని చెప్పి భగవంతుణ్ణి, దైవాన్ని నిందించటం మానేసి అసలు సూక్ష్మంగా ఒక విషయం మనం తప్పకుండా ఒక విషయాన్ని ఎలా గ్రహించాలి, ఎలా అర్థం చేసుకోవాలని ఒక చిన్న కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ. చాలా చిన్న స్టోరీ అనమాట. అయినా కానీ ఎంతో అర్థం అనేది ఉంటుంది. మనం గ్రహించాలే కానీ అబ్బా ఇంతే కదా జీవితం అన్నట్టు అనేది అనిపిస్తుంది అన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటి అంటే, ఒక ఒక యువకుడు ఉంటాడు. ఒక ఊర్లో ఒక యువకుడు ఉంటాడు. ఆ యువకుడి కాలం అనేది అయిపోతుందన్నమాట. అంటే మరణం అనేది సంభవించే ఒక గడియలు అనేవి అతనికి వస్తాయి. ఆ సంగతి ఆ వ్యక్తి తెలియదు కదా. సో నేరుగా సాక్షాత్ ఆ యమధర్మరాజే వచ్చి ఆయన్ని తీసుకెళ్ళాలని చెప్పి వస్తాడు ఆ యువకుడి దగ్గరికి. ఆ యువకుడు యమధర్మరాజుని చూడగానే బిత్తిరి బిత్తిరి అయిపోతాడనమాట. అయ్యో ఏంటి అని చెప్పి, నేను నీకు కాలం అయిపోయింది కాబట్టి నిన్ను తీసుకెళ్ళటానికి వచ్చాను కదా అని చెప్తాడు ఆ యువకుడు. అదేంటి స్వామి, నేను ఇంకా చేయవలసింది చాలా ఉంది, నేను ఇంకా తయారుగా లేను రావటానికి, కాబట్టి నాకు కొంచెం కాల సమయం అనేది కావాలి అని చెప్పి భగవంతుని ఆయన యమధర్మరాజుని కోరుతాడనమాట. యమధర్మరాజు అదంతా కుదరదు, ఆల్రెడీ నీకు అయిపోయింది కాబట్టి ఇది జరగాల్సిందే, అందువల్ల నీకు నేను నిన్ను నేను తీసుకెళ్తాను రా అని చెప్పి ప ఇది చెప్తాడు. అయ్యో దీని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి ఒక ఉపాయం అనేది ఆలోచిస్తూ ఉంటాడు ఆ యువకుడు. అది లేదు కాదు స్వామి అని చెప్పి ఎంతగానో యమధర్మరాజును బతిమలాడతాడు. కానీ యమధర్మరాజు ఒప్పుకోడు. నా చిట్టాల మొదటిగా నీదే పేరుంది, ఒకవేళ ఆలస్యంగా ఉంటే కూడా నీ పేరుని నేను తర్వాత అనేది వస్తాను, ఈ లోపల నీ పనులు అనేవి చూసుకోవచ్చు, కానీ ఏం చేస్తాం, మొదట నీ పేరే ఉంది కాబట్టి నిన్నే కదా నేను తీసుకెళ్ళాలి, నా పద్ధతి ప్రకారం నేను నా ఆజ్ఞ ప్రకారం నేను వచ్చాను అని చెప్పి యమధర్మరాజు చెప్తాడనమాట. అప్పుడు ఒక ఆలోచన వస్తుంది ఆ యువకుడికి. సరే సరే స్వామి, ఇదో ఒక మనం ఆఖరిసారిగా ఒక టీ అనేది ఇస్తాను, ఆ టీ తాగి మీరు టీ తాగండి తర్వాత వెళ్దాము అని చెప్పి టీ అనేది ఇస్తాడనమాట. టీ పెట్టి ఆ యువకుడు తర్వాత యమధర్మరాజు ఇద్దరు టీ తాగుతారు. టీ తాగిన తర్వాత అది ఆ టేస్ట్ అనేది బాగా నచ్చిందనమాట యమధర్మరాజుకి. నచ్చి యమధర్మరాజు అలాగా ఆస్ దాన్ని బాగా ఆస్వాదించి ఆ టీ యొక్క రుచిని అలాగా ఒక కునిక అనేది వేస్తాడనమాట ఆ యువకుడి ఇంట్లోనే. కునిక అనేది వేసేసరికి ఆ చిట్టా ఉంటుంది కదా, ఆయన పట్టీలు ఎవరైనా తీసుకెళ్ళాలని ఒక పట్టీలాగా ఒక చిట్టా ఉంటుంది. ఆ చిట్టా తీసుకొని అతని పేరు మొదట ఉంది అని చెప్పి చెప్పారు కదా, కాబట్టి చివరన పెట్టేస్తాడనమాట ఎవరు యువకుడు. ఇక పెట్టేసిన తర్వాత మళ్ళీ యథాస్థితిగా యమధర్మరాజు దగ్గర పెట్టేస్తాడు. అప్పుడు యమధర్మరాజు చాలాసేపటికి సాయంత్రానికి కళ్ళు తెరిచి, మానవా నువ్వు నాకు ఏదో ఒక మత్తు పానీయం ఇచ్చావు, నాకు చాలా బాగా నచ్చింది, ఆ మత్తు పానీయాన్ని తాగి నేను ఎంతగానో ఆస్వాదించి సంతోషించాను, కాబట్టి ఇంత సంతోషాన్ని ఇచ్చిన నీకు ఒక చిన్న వరం ఇస్తున్నాను. అది ఏంటి అంటే, నీ చిట్టాలో వచ్చి మొదటి పేరు నీదే ఉందన్నాను కదా, నేను ఆఖరిగా ఉండేవాళ్ళని ఇప్పుడు తీసుకెళ్తాను, కాబట్టి నువ్వు సంతోషంగా నీ పనులేవే చూసుకో అంత లోపల అని చెప్పి ఆఖరిగా చూస్తాడనమాట. ఆఖరిగా ఉంటే ఇతని పేరే ఉంటుంది. ఇంకా షాక్ ఈ యువకుడికి, అయ్యో ఇంకా ఏం చేస్తాం, ఆఖరిగా ఉంది కాబట్టి యమధర్మరాజుతోటి అతనే వెళ్ళిపోతాడనమాట. ఆ యమధర్మరాజుకు తెలియంది ఉంటుందా చెప్పండి? ఈ కథ ఒక హాస్యానికి మీకు ఎగ్జాంపుల్కి చెప్పినా కానివ్వండి, కానీ ఇందులో అర్థం అనేది మీరు గమనించాలి ఫ్రెండ్స్. ఎందువల్లంటే విధి అనేది ఆల్రెడీ రాసి పెట్టుంటుంది. అది నువ్వు ఎలా మార్చాలి అంటే మన చేతుల్లో ఉండదు. విధి అనేది అలాగే ఉంటుందన్నమాట. విధిలో ఏమి రాసి పెడితే అదే జరిగి తీరుతుంది. కాబట్టి మనం మార్చాలన్నా అది కుదరదు. దీన్ని ఈ కథని నీకు నేను వచ్చి ఈ అర్థాన్ని మిమ్మల్ని బేస్ చేస్తూ మనం కోరుకున్నది మనకు జరగాలి అని రాసి పెట్టేసి ఉంటుంది. మనం బాబా దగ్గర ఎంత వేడుకున్నా, భగవంతుని ద్వేషించినా, ఏదేదో మనం ప్రయత్నాలు చేసినా మనకనేది మనకు రాసి పెట్టుంటుంది. మనకి ఏది దక్కాలో అదే వస్తుంది, లేనిది రాదు కదా. కాబట్టి లేని దానికోసం ఆశపడకుండా ఉన్నదానితో సంతృప్తి పడుతూ మనం ఏది కూడా మన చేతుల్లో లేదు, అంతా భగవత్ నిర్ణయం అని చెప్పి ఒక్క సూక్ష్మాన్ని మనం గుర్తించాము. భగవంతుడు ఏం చేసినా మన కోసమే అని చెప్పి చేస్తారు. ఏదైనా సరే మనకు అనేది ఒకటి రాసి పెట్టేసి అది మనకు దక్కుతుంది, అదే మనకు వస్తుంది అనే ఒక నిర్ణయానికి మనం వస్తే ఈ బాధల నుంచి మనం బయటపడచ్చు అనమాట. ఎలాంటి కష్టాలు ఉండవు, అలాగా నిరుత్సాహం అనేది కూడా ఉండదు అని తెలియచేసుకుంటూ ఈ కథని ఇంతటితో నేను ముగిస్తున్నానండి. ఈ వీడియో ఈ వీడియోలో మనం బాబాగారి సందేశంలో తెలుసుకున్న ఈ సూక్ష సూక్ష్మమాన ఒక విషయాన్ని మీరు తెలుసుకొని దాని ప్రకారం మీరు నడుచుకొని మీ బాధని తొలగించుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.